రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం చర్చాంశంకి వచ్చింది A P deputy C M Pawan Kalyan Karnataka రాష్ట్రంలోని ముఖ్యమంత్రితో సమావేశమై కుంకి ఏనుగులను అక్కడి నుంచి కర్ణాటక నుంచి ఏపీకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగా నిన్ననే పవన్ కళ్యాణ్ అక్కడ అధికారులతో మాట్లాడి సమావేశమై ఏపీకి ఎనిమిది కుంకి ఏనుగులను తీసుకొచ్చే నిర్ణయం అయితే తీసుకున్న పరిస్థితి. ప్రస్తుతం మనం కుప్పం సరిహద్దులోని నిన్యాల అటవీ శాఖ సంబంధించిన ఫారెస్ట్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ ఏపీకి సంబంధించిన రెండు కుంకి ఏనుగులు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందుబాటులో ఉన్నాయి. వీటికి సంబంధించి కుంకి ఏనుగులు వాటి ఆరోగ్య పరిస్థితి, వాటి ఆహారం, వాటి దినచర్య గురించి మనతో పాటు మాట్లాడడానికి ప్రస్తుతం ఏపీ అటవీ శాఖకు సంబంధించిన డిప్యూటీ రేంజర్ ధనంజయుడు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు కనుక్కుందాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, అసలు కుంకి ఏనుగు అంటే ఏంది సార్? అది ఎలా ఉంటుంది సార్ అసలు?
కుంకి ఏనుగులు అంటే మనం వచ్చి మామూలుగా ఈ ఏనుగులను పట్టి క్రాల్లో పెట్టి ఒక ఇరవై రోజుల నుంచి ముప్పై రోజులు అంటే దాని ట్రైనింగ్ సమయాన్ని బట్టి అది మనం చెప్పినట్లుగా వినే స్టేజ్ వరకు మనం క్రాల్లో బంధిస్తాం. అవి క్రాల్లో బంధించి మనం దానికి ట్రైనింగ్ ఇస్తాం. అది అది నేర్చుకునే టైంని బట్టి మనము దాన్ని మనం ఎలాగైతే మనం ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయాలా లేదా ఏదైనా ఇబ్బంది అయిన చోటికి పోవాలన్నప్పుడు మనం దాన్ని అక్కడ నుంచి బాగా ఫుల్ ట్రైనింగ్ అయిన తర్వాత అవి మన షెడ్లో ఎత్తుకొచ్చి పెడతాం. షెడ్లో పెట్టిన తర్వాత ఎక్కడైనా ఈ ఏనుగులు ఈ మదపుటి ఏనుగుని డాట్ చేయాలన్నా అట్లా అట్లా పరిస్థితుల్లో మనము ఇప్పుడు మన దగ్గర ప్రస్తుతానికి రెండు ఏనుగులు ఉన్నాయి. జయంతి, వినాయక రెండు ఏనుగులు ఉంది. వీటి సహాయంలో సహాయంతో మన జిల్లాలో ఎక్కడైనా కూడా ఇట్లా మదపటేనుని పట్టుక పట్టాలా అన్న అన్నప్పుడు ఇక్కడుండే ఈ రెండు ఏనుగులు తీసుకెళ్ళి మేము అక్కడ దాన్ని డాట్ చేస్తాం.
అసలు కుంకి ఏనుగుల్ని అంటే వీటిని ఎలా గుర్తిస్తారు? వీటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్? ఈ జయంతిని, వినాయకాన్ని ఎక్కడి నుండి తీసుకొచ్చారు సార్?
వినాయక అయితే మన దగ్గరే క్యాప్చర్ చేసాం. ఈ జయంతిని మాత్రము తిరుమల నుంచి తీసుకొచ్చామండి.
సార్ అంటే వీటిని రోజు ఎలా ఉంటాయి సార్? వీటి మీరు మీరేం ట్రైనింగ్ ఇస్తారా లేకపోతే అడవిలో మామూలుగా అడవిలో తిరుగుతుంటాయి సార్ ఇవన్నీ?
ఇవి వీటికి ఇద్దరు మావిటిస్తున్నారు. వాళ్ళకు ఒక ఇద్దరు అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళు వీటికి డైలీ దీనికి కావాల్సినటువంటి ఆహారము మామూలుగా తొమ్మిది గంటలకైతే నేచురల్గా ఫారెస్ట్ లేకి తీసుకెళ్ళి దానికి అది కావాల్సిన ఆహారం తిన్న తర్వాత నాలుగు గంటలకి మళ్ళీ రిబ్యాక్ అవుతాము. అప్పుడు మేము రాగి బాల్స్, మినరల్స్, కొద్దిగా బెల్లము, అవి దానికి ఏం కావాలో అవన్నీ మనం సాయంత్రం అవి రెడీ చేసి దానికి పెడతాం ఆహారంగా. అది మిని మినిమం రోజుకి రెండు వందల యాభై కేజీ నుంచి మూడు వందల కేజీ వరకు ఆహారం తీసుకుంటుంది.
దానికి ఇష్టమైన ఆహారం వచ్చి రావి, మర్రి, జువ్వి అట్లాంటివి. మళ్ళీ మేము వారంలో ట్వైస్ ఏం చేస్తామంటే దానికి కావాల్సిన ఫ్రూట్స్, కాలీఫ్లవర్ కానీ, స్వీట్ కార్న్ కానీ, ఇట్లాంటివి బనానాస్ ఇవన్నీ కూడా తెచ్చి అవి దానికి ఆహారంగా అందిస్తూ ఉంటాం.
సరే, వీటిని ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా లేదంటే ఏదన్నా ఎలాంటి వా- ఎలా గుర్తిస్తారు, దీనికి వైద్యం ఎలా చేస్తుంటారు సార్?
వీటికి హెల్త్ ఇష్యూస్ అంటే ఒకసారి కొంచెం కాళ్ళు వాపు రావడం అట్లా చిన్న చిన్న ఇష్యూస్ వస్తాయి. అప్పుడు మేము జూ డాక్టర్ గారిని సంప్రదించి ఆయన సలహా మేరకు దానికి తగిన ఇంజెక్షన్స్ అవి మేము తీసి దానికి అప్లై చేస్తాం.
సార్, అంటే వీ అడవిలోకి ఒకవేళ ఏదన్నా గా- అడవి ఏనుగులు ఏదైనా గాయపడినా కానీ, లేదంటే ఎక్కడన్నా చిక్కుకున్నా, లేదంటే పొలాల్లోకి వచ్చినా లోపల తీసుకెళ్ళేదని కుంకి ఏనుగు ఉపయోగిస్తున్నారు. అంటే వీటిని వీటికి వాటికి ఎలా అనుసంధానం అంటే దీనికైనా సైన్ లాంగ్వేజ్ వాటికి ఏమన్నా ఉంటాయి సార్? దానికి దానికి ఏమన్నా?
కొద్దిగా ఇవి మామూలుగా ఏనుగులు చూసినప్పుడు అవి కూడా అంటే గుంపు నుంచి విడిపోయిన ఏనుగు, ఇది మా దగ్గర ఉండే కుంకి ఏనుగు చూసినప్పుడు అది ఒక రకమైన ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేస్తాయి. అవి మా దగ్గర ఉండే కుంకి ఏనుగులు దాన్ని డాట్ చేయని చేయడానికి సిద్ధంగా ఉందో లేదో మేము చూస్తాము. ఇది ఆ తర్వాత ఆ తర్వాత ఇది సిద్ధంగా ఉంది అన్నప్పుడు దాని దగ్గర తీసుకెళ్తాం. అప్పుడు దాన్ని డాటింగ్ చేసే కార్యక్రమంలో అది ఎక్కడైతే ట్రాకింగ్ చూసుకొని అక్కడ చెరుకు మొక్కలు అవన్నీ వేసి మేము డాటింగ్ చేసి ఏనుగు డాటింగ్ అయిన తర్వాత దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఈ మా దగ్గర ట్రైనింగ్ అయిన కుంకి ఏనుగుల సహాయంతో దాన్ని వెహికల్కి ఎక్కించి మేము క్రాల్కి ట్రాన్స్ఫర్ చేస్తాం.
సార్, అంటే ఈ కుంకి ఏనుగుల్ని ఇప్పుడు మనం కర్ణాటక నుంచి తీసుకొని వస్తాం అంటున్నారు. అంటే మన రాష్ట్రంలో ఇప్పుడు దాకా అలాంటి శిక్షణ సంస్థలు ఏమన్నా ఉన్నాయా కుంకి ఏనుగులకు సంబంధించిండేటివి?
లేదు లేదు, నాకు తెలిసి ఇక్కడ నన్యాలో ఒకటే మనకు ఉంది మన రాష్ట్రంలోనే. ఆ ఆ ఏనుగులు కూడా ఇప్పుడు పలమనేరులో కొత్తగా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. ఆ ఆ నుంచి కర్ణాటక రాష్ట్రం నుంచి వచ్చే ఏనుగైతే ఇంకొక ఇది సిద్ధంగా ఉంది క్రాలు, దాంట్లో పెట్టచ్చు. మరి ఇక్కడ అంటే మూడు ఏనుగులు పెట్టుకోవడానికైతే ఇక్కడ సౌకర్యం ఉంది. మరి మిగతా ఏనుగులు ఏం చేయాలనేది మా పై అధికారులకు ఆదేశం మేరకు వాళ్ళు ఎక్కడ పెట్టమంటే ఆడ పెట్టిస్తాం.
ఇప్పుడు దాకా ఈ జయంతి, వినాయక ఎన్ని కుంకి ఏనుగుల్ని అడవిలోకి మళ్లించడం కానీ పట్టుకోవడం కానీ జరిగింది సార్ దీనివల్ల?
ఇప్పుడు చాలా రెండు వేల ఆరులో నుంచి ఇక్కడ ఈ కుంకిస్తున్నాయి మన దగ్గర చాలా ఎలిఫెంట్స్, చాలా ఏనుగుల్ని మేము మన చిత్తూరు జిల్లాలో కానీ ఇట్లా మన్యం జిల్లాకు కూడా పోయి వచ్చినాయి. మన చిత్తూరు జిల్లాలో ఎక్కడైనా మనకు ఏనుగుల ప్రాబ్లం ఉన్నప్పుడు మా దగ్గర ఉండి కుంకి ఏనుగులు తీసుకెళ్ళి దాన్ని డాట్ చేయడమా లేదా ప్రాబ్లం వచ్చిన అడవిలోకి తోలడం కానీ ఇట్లా చాలా ఏనుగుల విషయంలో ఇట్లా జరిగింది. చేస్తూ ఉంటాం.
ఇప్పటి వరకు కుంకి ఏనుగుల సహాయంతో మీరు చేసిన అన్ని కార్యక్రమాల్లో కావచ్చు, లేదంటే కొన్ని లోపలికి వెళ్ళి ఉండొచ్చు, కొన్ని బయట బయట జూకి అలా తరలించేసిన పరిస్థితి ఉండొచ్చు. కానీ ఈ కుంకి ఏనుగులనే సెలెక్ట్ చేయడానికి కారణం ఏముంటాయి సార్? అంటే ఎలా గుర్తిస్తారు సార్ వీటిని మాత్రమే మనం కుంకి ఏనుగులుగా పట్టుకొని మనం ట్రైనింగ్ ఇవ్వచ్చు అని చెప్పి ఎలా గుర్తిస్తారు?
అదే మనము ఆ ఏనుగులు డాట్ చేసి క్రాలకు తరలించిన తర్వాత మేము శిక్షణ ఇస్తాము. దానికి సపరేట్గా వాళ్ళు మా మావటీలు వస్తారు. వాళ్ళ ద్వారా దానికి ట్రైనింగ్ ఇచ్చి అవి మన కంట్రోల్కి ఎంత మాత్రం వస్తూ ఉంది అంటే మనం చెప్పినట్లుగా అవి వింటున్నాయా లేదా దాని యొక్క స్పందనను బట్టి మా దగ్గర ఇప్పుడు ఉండే ఏనుగులు చాలా స్పందన బాగుంది. మేము మేము మా వాళ్ళు మా కుంకి ఎట్లా చెప్తే అట్లా దాని దాని యొక్క మూమెంట్ ఉంది కాబట్టి మేము చాలా హ్యాపీగా ఈ చాలా సక్సెస్ఫుల్గా ఇవి ట్రీట్ చేస్తారని మేము భావిస్తున్నాం.
Okay, thank you sir.
Okay.
Kumki ఏనుగులు అనగానే అందరూ భయపడాల్సిన అవసరం లేదు. పూర్తి స్థాయి అటవీలో నుంచి పట్టుకొని వచ్చి శిక్షణ ఇచ్చిన తర్వాత మాత్రమే కుంకి ఏనుగుల్ని అడవిలోకి తీసుకెళ్ళి తాము ఏదన్నా అటవీ ప్రాంతం నుంచి బయట వచ్చేసిన ఏనుగులు కావచ్చు, ఇతర పొలాల్లోకి వచ్చేసి బావిల్లో కానీ లేదంటే చెరువుల్లో ఇరుక్కపోయిన వాటిని వీటి సహాయంతోనే వాటికి ఉన్న సైన్ లాంగ్వేజ్ ఆధారంగా వీటిని అటవీలోకి మళ్లించడమో లేదంటే తీసుకెళ్ళి జూలో పెట్టడమో చేస్తుంటాము. ఈ రానున్న కాలంలో కర్ణాటక నుంచి వచ్చే కుంకి ఏనుగులకి పలమనేరులోనే ఒక శిక్షణా సంస్థను ఏర్పాటు చేసి అక్కడ ట్రైనింగ్ కేంద్రంని ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఇక్కడ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రెండింటితో పాటు మరిన్ని కుంకి ఏనుగులు రావడం వల్ల కొన్ని రైతులకు కావచ్చు, ప్రజలకి పొలాలకి పొలాలను రక్షించడంలో కీలక పాత్ర పోషించే కుంకి ఏనుగులు అని చెప్పి డిఆర్ఓ గారు చెప్తున్న పరిస్థితి.